Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు యాదగిరిగుట్ట వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. దీన్ని తెలంగాణ ప్రజలు వచ్చేసి యాదగిరి తిరుమలగా పిలుస్తారు. చాలా బాగుందండి టెంపుల్ అయితే రీమోడల్ చేస్తున్నారు. నేనైతే నాకు వీలు కుదిరినంత మటుకు టెంపుల్ అంతా కూడా వీడియో తీసి అప్లోడ్ చేశానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కూడా ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని వాచ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అయిందండి. అంటే మహాత్మా గాంధీ బస్ స్టేషన్ దగ్గరకు వచ్చేసాము. అంటే మేము ఉండేది కూడా దీని దగ్గరలోనే రూమ్ అయితే తీసుకున్నాము, పక్కనే అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ మనకి నడిచి వెళ్తే ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుందండి. మనకి ఎంజీబీఎస్ బస్ స్టేషన్ అనేది హైదరాబాద్కి పెద్ద బస్ స్టేషన్ అనమాట. ఎక్కడికి వెళ్ళాలన్నా అక్కడికి బస్సులు అయితే ఎక్కువగా వస్తాయి అన్నారని మేము అక్కడే రూమ్ అయితే తీసుకున్నాము. అలాగే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది భువనగిరి కోట అంటండి. నేను పేరు విన్నాను కానీ ఎప్పుడూ చూడలేదు, అందుకే అది బస్సు వెళ్తూ ఉన్నప్పుడు వీడియో తీసాను కాబట్టి అంత క్లియర్గా అయితే మీకు ఆ భువనగిరి కోట అయితే కనిపించట్లేదు. మార్నింగ్ మేము హైదరాబాద్లో సెవెన్ థర్టీకి బయలుదేరితే మేము యాదగిరిగుట్ట వెళ్ళేసరికి టెన్ థర్టీ అయిందండి. అంటే టూ అండ్ హాఫ్ అవర్ కానీ త్రీ అవర్స్ కానీ పడుతుందట ట్రాఫిక్ని బట్టి మనకి జర్నీ వచ్చేసి. ముందు రోజు అంతా కూడా మేము రామోజీ ఫిలిం సిటీ తిరిగేసి ఉన్నా ఎక్కడ కూడా అలసట చూపించలేదండి. అంటే ముందు రోజు నైట్ కూడా మేము రూమ్కి వెళ్ళేసరికి పది అయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ లేచి యాదాద్రి అయితే బయలుదేరామండి. ఇక్కడికైతే మనకి ఫ్రీ బస్ అయితే వస్తుందంట. మేము హైదరాబాద్ నుంచి బయలుదేరిన బస్ అయితే మాకు కొండ కింద ఇక్కడ ఫ్రీ బస్ ఆగే ప్లేస్ వరకు తీసుకొచ్చి ఆపారండి. ఇక్కడ నుంచి టెంపుల్ వాళ్ళు ఫ్రీ బస్సులు అయితే వస్తాయంట. మనం ఎటువంటి అమౌంట్ పే చేయక్కర్లేకుండానే చాలా బస్సులు అయితే వస్తున్నాయండి. ఇంకా ఆ బస్సు ఎక్కితే మనకి కొండ మీదకి అయితే వాళ్ళే తీసుకెళ్తున్నారండి. ఇంతకుముందు ఈ టెంపుల్ వచ్చేసి చాలా చిన్నగా ఉండేదటండి. ఇప్పుడు కేసీఆర్ హయాంలో ఈ టెంపుల్ని బాగా డెవలప్ అయితే చేశారంటండి. చాలా పెద్దగా చేశారు. అంటే తిరుమల అంత ఫేమస్ చెయ్యాలి ఈ టెంపుల్ని అని చెప్పి ఇంకా అన్నీ కూడా తిరుమలలో ఉన్నట్టుగా అరేంజ్ అయితే చేశారంటండి. ఇంతకుముందు అయితే నేను ఎప్పుడూ రాలేదు కదా, అమ్మ వాళ్ళు వచ్చారంట. అప్పుడు వచ్చినప్పుడు ఇంత అలా డెవలప్ లేదు, అప్పుడప్పుడే అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పి అమ్మ వాళ్ళు అన్నారండి. చాలా పెద్దగా బాగా డెవలప్ అయితే చేస్తున్నారు. మీకు ఇప్పుడు కొండ మీద కనిపిస్తుంది కదండి, అదే టెంపుల్ అనమాట. కానీ చుట్టూ బస్సు అయితే చుట్టూ తిరిగి కొండ మీదకి అయితే తీసుకువెళ్ళాలన్నమాట. డైరెక్ట్గా అక్కడ రూట్ అయితే లేదు. కానీ చుట్టూ మొక్కలు కానివ్వండి, అలాగే మనకి గెస్ట్ హౌస్లా కూడా కడుతున్నారండి. అక్కడ ఉండడానికి రూమ్స్ అనేవి కింద ఉండడానికి కింద అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే అచ్చు అన్నీ కూడా తిరుమలలో ఏర్పాటు చేస్తున్నట్టుగా చెయ్యాలి అని చెప్పి అలా చేస్తున్నారటండి. అంటే ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని యాదాద్రి తిరుమలగా పిలుస్తారండి. అంటే మన ఆంధ్రాకి వచ్చేసి తిరుమల ఉంది, ఇంకా తెలంగాణకు కూడా ఒక తిరుమల లాంటి దేవాలయం కట్టాలి అని చెప్పి యాదాద్రి గుట్టనైతే బాగా డెవలప్ అయితే చేస్తున్నారంట.
మేమైతే మండే రోజుని ఈ యాదగిరిగుట్ట చూడడానికని వెళ్ళాం, బయలుదేరామండి. ఎందుకంటే సాటర్డే అంటే కొంచెం జనాలు ఎక్కువగా ఉంటారంట. అయినా మేము సాటర్డే కదా హైదరాబాద్ వెళ్ళింది. ఆ రోజు చిలుకూరు బాలాజీ టెంపుల్, పెద్దమ్మ టెంపుల్ చూసుకునేసరికి మాకు టైం సరిపోయింది. ఇక్కడికి రావాలంటే మరి త్రీ అవర్స్ జర్నీ పడుతుంది కాబట్టి ఇంకా సండే ఏమో రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళాము. ఇంకా మండే వచ్చేసి యాదగిరిగుట్టకైతే వచ్చామండి. ఇంకా ఇక్కడ వరకు బస్సు అయితే తీసుకొస్తుంది. ఇది ఒక పెద్ద హాల్లా ఉందండి, మండపంలా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి చెప్పులు అలాగే మొబైల్స్ కూడా ఇక్కడే పెట్టేయాలని చెప్పారండి. అసలు ఇది కింద అనమాట, ఇంకా దీనిపైన టెంపుల్ ఉంటుందండి. ఇది ఒక కొండ ఎక్కిన తర్వాత ఇలా ఒక మండపంలా ఉంటుంది. ఇక్కడ వరకు మాత్రమే ఈ వెహికల్స్ కానివ్వండి, బస్సులు కానివ్వండి అలౌ చేస్తారంట. ఇంకా ఇక్కడ నేను ఇక్కడే మొబైల్ పెట్టేయాలని చెప్పారని అని చుట్టూ ఎలా ఉంది అనేసి అయితే వీడియో తీస్తున్నానండి. కానీ మాకు ఫస్ట్ టైం కదా మేము వెళ్ళింది, మాకు తెలియలేదు. కానీ అసలు పెద్దగా చెకింగ్ అయితే ఏమీ చేయడం లేదు. బయట హడావిడి మాత్రం ఇలానే ఉందండి. మొబైల్ తీసుకుని వెళ్ళకూడదు, మొబైల్స్ ఇక్కడ మొబైల్ స్టా పెట్టేయండి అని చెప్పి అంటున్నారు. ఇంకా ఏమో నిజంగా మొబైల్ తీసుకెళ్తే మళ్ళీ తీసేసుకుంటారేమో అవన్నీ వీడియో తీస్తే అని చెప్పి నేను భయపడి ఇక్కడ మొబైల్ వచ్చేసి లాకర్లో అయితే పెట్టేశామండి. ఈ లాకర్లో పెట్టినందుకు అయితే అమౌంట్ మనమే పే చేయాలండి. కానీ ఈ టెంపుల్కి ఎక్కువగా వచ్చేవాళ్ళు ఏంటంటే మొబైల్స్ తీసుకుని వచ్చేసారండి. అది నాకు ఎప్పుడు తెలిసింది అంటే దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత టెంపుల్ అయితే చాలా బాగుంటుంది కదా, అక్కడ అందరూ వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు. మాకైతే అప్పుడు అర్థమైంది, అయ్యో మొబైల్ తీసుకోవచ్చా అని చెప్పి. కానీ చాలా బాధపడ్డానండి. మరి ఇంకేం చేస్తాము, మళ్ళీ దర్శనం అయితే మాకు ఒక పావు గంటలో కంప్లీట్ అయిపోయింది. లోపలైతే చాలా బాగుందండి. ఇంక మొబైల్ తీసుకెళ్ళాను కాబట్టి ఇంకా పైన ఆ టెంపుల్ అయితే ఏమి వీడియో తీయలేదు. మళ్ళీ మేము ఎక్కడైతే దిగామో అక్కడికే మళ్ళీ ఫ్రీ బస్ అయితే వచ్చేసింది. మళ్ళీ ఆ ఫ్రీ బస్ ఎక్కి మళ్ళీ కొండ కిందకైతే మేము దిగిపోతున్నామండి. ఇంకా కొండ కిందకి వెళ్ళిన తర్వాత ఇందాక హైదరాబాద్ నుంచి వచ్చిన బస్సు ఎక్కడైతే ఆఫ్ చేసిందో అక్కడ మేము ఫ్రీ బస్ ఎక్కడైతే ఎక్కామో అదే మండపం దగ్గర అయితే మనకి ఇక్కడ అన్నదానం ఉంది అని చెప్పి నేను బోర్డు అయితే చూశాను. ఇంకా మాకు దర్శనం ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి టైము వన్ అయిపోయిందండి. ఇంకా ఒంటి గంటకి ఇక్కడ అలాగే అన్నదానం స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ భోజనం చేసి వెళ్దామని చెప్పి మేమైతే వెళ్తున్నాము. నేను ఎందుకు ఈ రూట్ అంతా చూపిస్తున్నానంటే అన్నదానం సత్రం అయితే చాలా లోపలికి ఉందండి. అసలు చాలామందికి ఇక్కడ అన్నదానం జరుగుతుందా అన్న విషయం కూడా తెలియదు అనమాట. అంత దూరం నడిచి వెళ్తే కానీ మనకి ఇక్కడ అన్నప్రసాదం కౌంటర్ అనేది కనిపించదు అనమాట. అయితే నేనైతే ఆ బోర్డు చూశాను కాబట్టి నాకు కూడా అన్నదానం ఉంది ఇక్కడ అని తెలిసింది. ఎక్కువగా తెలంగాణలో అంటే ఏ టెంపుల్కి వెళ్ళినా పెద్దగా ఎక్కడ కూడా అన్నదానం అనేది లేదండి. ఈ యాదగిరిగుట్ట అనేది తిరుమలలో చెయ్యాలని చెప్పి మాత్రం ఇక్కడ స్టార్ట్ చేశారేమో అనుకున్నాను. పెద్ద క్యూ లైన్ కూడా ఏమీ లేదు, అంటే ఉన్నారు కానీ భక్తులు చాలామందికి తెలియట్లేదు అనమాట.
ఇంక ఇక్కడ మనకి ప్లేట్లో వచ్చేసి అన్నం, సాంబారు, కర్రీ, పచ్చడి అయితే వేస్తున్నారండి. ఆ ప్లేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి కానీ అంతమంది జనాలు అయితే ఏమీ లేరండి. ఇక్కడ ఒక హాల్లా ఉంది. ఇక్కడ మనకి ప్లేట్లు ఇస్తున్నారు. మనం భోజనం పెట్టించేసుకున్న తర్వాత హాల్లోకి వెళ్ళి అక్కడే అందరూ కూర్చుని అయితే భోజనం చేయాలి. నేను మీకు ఎంతమంది ఉన్నారో చూపిస్తున్నాను చూడండి. అంటే దర్శనానికి వచ్చినప్పుడు జనాలు ఎక్కువ కనిపించారు. ఇక్కడ భోజనం చేసేటప్పుడు అయితే జనాలు అయితే అంతగా కనిపించలేదు నాకైతే. అప్పుడు అనిపించింది అనమాట, ఈ అన్నదాన సత్రం అనేది మరీ లోపలికి ఉంది కదా, ఎవరికి తెలియట్లేదేమో అని అనుకున్నానండి నేనైతే. ఇంకా అన్నప్రసాదం తినేసి మళ్ళీ అక్కడి నుంచి మేము సురేంద్రపూర్ అయితే బయలుదేరామండి. ఇది యాదగిరిగుట్ట నుంచి సురేంద్రపూర్ అనేది ఒక మూడు నాలుగు కిలోమీటర్లే దూరం అయితే ఉంటుందండి, చాలా దగ్గరే. ఈ సురేంద్రపూర్ అయితే ఒక అద్భుతం అనే చెప్పొచ్చండి. సురేంద్రపురి వీడియో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఒకే వీడియోలో అయితే చాలా లెంత్ ఎక్కువ అయిపోతుందండి. ఈ సురేంద్రపురి ఒక అద్భుతమైన ఘట్టం అని చెప్పుకోవచ్చండి, అంత బాగుందనమాట. నేను నెక్స్ట్ వీడియోలో ఈ కుందా సత్యనారాయణ కళాధామం సురేంద్రపురి వీడియో ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు ఈ వీడియోని చూసి తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఎలా అనిపిస్తుందో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.